అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ శరీరాన్ని చూడకుండా ఆత్మను చూడాలి. స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడాలి. ఈ స్థితిని స్థాపించుకోవాలి. ఇదే ఉన్నతమైన గమ్యము. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము తండ్రితో కలిసి పైకి ఎప్పుడు వెళ్తాము అంటే ఇంటికి ఎప్పుడు వెళ్తాము? అపవిత్రత అంశం మాత్రం కూడా మిగలకుండా తండ్రి ఎంత పవిత్రులో పిల్లలైన మీరు కూడా అంత పవిత్రంగా అయినప్పుడు పైకి వెళ్ళగలము. పిల్లలైన మనమిప్పుడు తండ్రి సన్ముఖంలో ఉన్నాము. జ్ఞానసాగరుని ద్వారా జ్ఞానము విని విని సంపూర్ణులైనప్పుడు తండ్రిని జ్ఞానంలో ఖాళీ చేస్తారో అప్పుడు వారు కూడా శాంతిగా ఉండిపోతారు. మరియు పిల్లలైన మీరు కూడా శాంతిధామానికి వెళ్ళిపోతారు. అక్కడ జ్ఞాన బిందువులు ఆగిపోతాయి. పరస్పరం ఇచ్చిన తర్వాత మౌనంగా ఉండిపోవడం వారి పాత్ర. శివభగవాను వాచ శివభగవాను వాచ అని అన్నప్పుడు శివుడొకరే భగవంతుడు లేక పరంపిత అని అర్థం చేసుకోవాలి. వారిని పిల్లలైన మీరు లేక ఆత్మలు స్మృతి చేస్తారు. రచయిత అయిన తండ్రి ద్వారా పరిచయం అయితే లభించింది కదా. అరచింటూ మనం ఇప్పుడు తండ్రి నుండి పూర్తిగా జ్ఞానము తీసుకోవాలని మనకు తెలుసు. వారు తమ వద్ద ఉంచుకొని ఏం చేస్తారు? అవినాశి జ్ఞానరత్నాల ధనాన్ని పిల్లలకు ఇవ్వాల్సిందే. పిల్లలు నెంబర్ వారు పురుషార్థానుసారం తీసుకుంటారు. ఎవరు ఎక్కువ తీసుకుంటారో వారే మంచి సర్వీస్ చేయగలరు. బాబాను జ్ఞానసాగరులని అంటారు. వారు ఆత్మయే, మీరు కూడా ఆత్మలే. ఆత్మలైన మీరు మొత్తం జ్ఞానమంతా తీసుకుంటారు. వారు ఎలాగైతే సదా పవిత్రంగా ఉన్నారో మీరు కూడా అలాగే సదా పవిత్రంగా అవుతారు. మళ్ళీ ఎప్పుడైతే అపవిత్రత అంశమాత్రం కూడా ఉండదో అప్పుడు పైకి వెళ్ళిపోతారు. స్మృతి యాత్ర చేసే యుక్తిని తండ్రి నేర్పిస్తారు. రోజంతా స్మృతి ఉండదని తెలుసు. ఇక్కడ పిల్లలైన మీకు తండ్రి సన్ముఖంలో కూర్చొని అర్థం చేయిస్తారు. ఇతర పిల్లలు సన్ముఖంగా వినరు, Murali చదువుకుంటారు. ఇక్కడ మీరు సన్ముఖంలో ఉన్నారు. విశ్వంలో శాంతి నూతన ప్రపంచంలో ఉండేదని, అది సుఖధామమని మీకు తెలుసు. ఇప్పుడైతే దుఃఖము అశాంతి ఉన్నాయి. మీరు శాంతిని కోరుకుంటున్నారు. అసలు అశాంతియే ఉండరాదని అనుకుంటున్నారు. అది కేవలం శాంతిధామం మరియు సుఖధామంలో ఉంటుందని కూడా అర్థం చేయించాలి. స్వర్గమునైతే అందరూ కోరుకుంటారు. భారతీయులే స్వర్గమును స్మృతి చేస్తుంటారు. ఇతర ధర్మాల వారు వైకుంఠాన్ని స్మృతి చేయరు. వారు కేవలం శాంతిని తలుచుకుంటారు. సుఖమునైతే వారు తలుచుకోలేరు. చట్టము అలా లేదు. సుఖమునైతే మీరే తలుచుకుంటారు. కాబట్టి మమ్మలను దుఃఖము నుండి విడిపించండి అని పిలుస్తూ ఉంటారు. వాస్తవానికి ఆత్మలు శాంతిధామంలో నివసిస్తాయి. ఇది కూడా ఎవరికీ తెలియదు. మన మనసును మనం అదుపు చేసుకోలేకపోతే అదే మనసు మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది.
తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, కామంపై విజయం పొందండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఆత్మ అపవిత్రంగా ఉంది. ఆత్మలో తుప్పు చేరినందున ఆభరణం కూడా అలాగే తయారయ్యింది. ఆత్మ పవిత్రంగా ఉంటే నగలు కూడా పవిత్రంగానే ఉంటాయి. దానినే నిర్వికారి ప్రపంచమని అంటారు. మర్రి చెట్టు ఉదాహరణను కూడా మీరు ఇవ్వవచ్చు. మొత్తం వృక్షమంతా ఉంది, కానీ దాని కాండము లేదు. అలా ఈ ఆది సనాతన ధర్మము లేదు, మిగిలినవన్నీ ఉన్నాయి. అందరూ పవిత్రంగా ఉన్నారు. వీరిని మానవులని అంటారు. వారు దేవతలు. నేను మానవులను దేవతలుగా చేసేందుకు వచ్చాను. 84 జన్మలు కూడా మనుషులు తీసుకుంటారు. తమో ప్రధానంగా అయినప్పుడు హిందువులని అంటారని మెట్ల చిత్రంలో చూపించాలి. పతితులుగా అయ్యారు కనుక దేవతలని అనజాలరు. డ్రామాలో ఈ రహస్యం ఉంది కదా, లేకుంటే వాస్తవానికి హిందూ ధర్మం అంటూ ఏదీ లేదు. మనమిప్పుడు జ్ఞానచితిపై కూర్చొని పూజారుల నుండి పూజ్యులుగా తప్పకుండా అవ్వాలి. వైజ్ఞానికులు కూడా ఎంతో చురుకుగా అవుతూ ఉంటారు. కొత్త విషయాలను ఆవిష్కరిస్తూ ఉంటారు. భారతీయులు ప్రతి విషయాన్ని అక్కడి నుండి నేర్చుకుని వస్తారు. వారు కూడా చివర్లో ఇక్కడకు వస్తారు, కానీ పూర్తి జ్ఞానమును తీసుకోలేరు. తర్వాత అక్కడకు కూడా వచ్చి ఇదే ఇంజనీరింగ్ పని చేస్తారు. కానీ రాజారాణులుగా అయితే అవ్వలేరు. రాజారాణుల వద్ద సేవ చేస్తారు. ఇలాంటి ఆవిష్కరణలు కనుగొంటూ ఉంటారు. సుఖంగా ఉండేందుకు రాజారాణులుగా అవుతారు. అక్కడైతే అన్ని సుఖాలు లభిస్తాయి. కావున పిల్లలు పూర్తిగా పురుషార్థం చేయాలి. నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో వారిని ఆయా విధంగా అనుగ్రహిస్తాను అని తండ్రి చెప్తున్నారు. అరే చింటూ, ఇప్పుడు ప్రపంచమంతటా కొట్లాటలు, మారణ హోమాలే ఉన్నాయి. పైసా లెక్క కోసము మారణ హోమాలే జరుపుతారు. అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు. ఇది కూడా లెక్క తీయాలి. యుద్ధము ఎప్పుడైనా ప్రారంభమవ్వచ్చు. భారతదేశంలో రావణుడు వచ్చినప్పుడు మొట్టమొదట ఇంటిలో యుద్ధము ప్రారంభమవుతుంది. విభజనలు చేసుకుని విడిపోతారు. పరస్పరంలో యుద్ధాలు చేసి మరణిస్తారు. తర్వాతనే బయటి దేశాల వారు వచ్చారు. మొదట ఆంగ్లేయులు లేరు. తర్వాత మధ్యలో వారొచ్చి లంచాలిచ్చి తమ రాజ్యంగా చేసుకున్నారు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. కొత్త వారెవ్వరూ ఇది అర్థం చేసుకోలేరు. ఇది కొత్త జ్ఞానము కదా, మళ్ళీ ఇది ప్రాయలోపమైపోతుంది. తండ్రి ఇచ్చిన జ్ఞానము మళ్ళీ మాయమైపోతుంది. ఇది ఒకే చదువు, ఒకేసారి ఒకే తండ్రి ద్వారానే లభిస్తుంది. మీరు ఏ విధంగా అవుతారో మున్ముందు మీ అందరికీ సాక్షాత్కారం అవుతుంది. కానీ ఆ సమయంలో ఏం చేయగలరు? ఉన్నతిని పొందుకోలేరు. ఫలితాలు వెలువడిన తరువాత బదిలీ కావడం ఖచ్చితం. ఏడుస్తారు, తల బాదుకొని ఏడుస్తారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, స్మృతి చేయు శ్రమ మరియు జ్ఞానమును ధారణ చేయడం ద్వారా కర్మాతీత స్థితిని పొందే పురుషార్థం చేయాలి. జ్ఞానసాగరుని సంపూర్ణ జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేయాలి. ఆత్మలో కలిసిన మురికిని తొలగించి సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. అంశ మాత్రం కూడా అపవిత్రత ఉండరాదు. ఆత్మలైన మనము సోదరులము. ఈ అభ్యాసము చేయాలి.
అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే సమయం మరియు సంకల్పం అనే ఖజానాలపై గమనం పెట్టి జమా ఖాతాను పెంచుకునే పదమా పదం పతిభవ. ఖజానాలైతే చాలా ఉన్నాయి, కానీ సమయం మరియు సంకల్పం ఈ రెండు విశేషమైన ఖజానాలపై గమనం ఇవ్వండి. ప్రతి సమయం ప్రతి సంకల్పం శ్రేష్టంగా మరియు శుభంగా ఉంటే జమా ఖాతా పెరుగుతూ పెరుగుతూ పోతుంది. ఈ సమయంలో ఒకటి జమ చేసుకుంటే పదం లభిస్తుంది. ఇది లెక్క. ఇది ఒకటికి పదమా రెట్లు చేసి ఇచ్చే బ్యాంక్. అందువలన ఏం జరిగినా, త్యాగం చేయాల్సి వచ్చినా, తపస్సు చేయాల్సి వచ్చినా, నిరహంకారులుగా అవ్వవలసి వచ్చినా, ఏం జరిగినా ఈ రెండు విషయాలపై అటెన్షన్ ఉంటే పదమా పదం పతులుగా అవుతాము. మనోబలము ద్వారా సేవ చేస్తే దాని ప్రాలబ్ధం అనేక రెట్లు అధికంగా లభిస్తుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.